ఉండాలి, నార్మల్గా ఉండాల్సినప్పుడు నార్మల్గా ఉండాలి, ఫ్రీగా ఉన్నప్పుడు ఫ్రీగా ఉండాలి. చూడండి, ఏనాడు కూడా అసేనతు తన భర్తని బాధ పెట్టినది కాదు, దైవికంగా కూడా అతన్ని ఇబ్బంది పెట్టింది కాదు, భౌతికంగా కూడా అతన్ని ఇబ్బంది పెట్టింది కాదు. అసేనతు తన భర్త చెప్పినట్టుగా నడుచుకుంటుంది. తన భర్త వలె తను కూడా తన జీవితాన్ని మార్చుకుంది, మలచుకుంది. నిజానికి ఆమె ఒక విగ్రహారాధికుడైనటువంటి పూజారి కూతురు. అటువంటి ఆమె మారింది అంటే ఎంత మంచి మాదిరిగా తన భర్త జీవించింటాడు కదా, ఎంత మంచి మాదిరిగా తన భర్త జీవించింటాడు. దాన్ని బట్టే మనకు అర్థమైపోతుంది అసనైతే చాలా మంచిది అని అర్థమైపోతుంది. అయితే మొదటి కుమారుడు మనష్షే పుట్టినప్పుడు మరచిపోవుట అనే అర్థం ఇచ్చేటటువంటి పేరుని పెట్టినప్పుడు కూడా ఆమె అడ్డగించలేదు. ఆ తర్వాత కొంతకాలానికి ఇంకా కరువు కాలం రాకముందే వాళ్ళకి సంతానం దేవుడు అనుగ్రహించాడు. చాలా తొందరగా దేవుడు వాళ్ళకి సంతానం అనుగ్రహించాడు. అయితే మరలా ఆమె గర్భం ధరించి మరలా ఒక కుమారుని కనింది. అతనికి మరలా యోసేపు ఏమని పేరు పెట్టాడంటే ఎఫ్రాయిము అనే పేరు పెట్టాడంట. ఎఫ్రాయిము అంటే అభివృద్ధి పొందడం అని అర్థం. అంటే ఎప్పుడైతే ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు అంటే ఏంటి, అతను అభివృద్ధి చెందాడు, అతను అభివృద్ధి